ప్రతిరోజు మూడు నుంచి ఐదు కప్పుల కాఫీ తీసుకోవడం వల్ల మధుమేహం, రక్తపోటు లేదా అధిక రక్తపోటు, కొవ్వు, ఫ్యాటీ లివర్ ప్రమాదాన్ని తగ్గించుకోవచ్చని ఓ టాప్ న్యూరాలజిస్ట్ వెల్లడించారు. కాఫీ బహుళ ఆరోగ్య ప్రయోజనాలను అందజేస్తుంది, కానీ కాఫీని ఎక్కువ చక్కెర లేకుండా తక్కువ పాలతో తాగాలని సూచించారు. హైదరాబాద్లోని ఇంద్రప్రస్థ అపోలో హాస్పిటల్కు చెందిన doctor Sudheer Kumar social media platform X ద్వారా ఈ విషయాన్ని వెల్లడించారు. కాఫీ తీసుకోవడం ద్వారా type two diabetes, coronary artery diseases, stroke, fatty liver, hypertension, chronic kidney disease, depression, కొన్ని క్యాన్సర్ల రిస్కులను తగ్గించుకోవచ్చు అన్నారు. కాఫీ తాగడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, రోజుకు మూడు నుంచి ఐదు కప్పుల కాఫీ తీసుకోవడం ఆరోగ్యకరం. అయితే కాఫీలో చక్కెర కలపడం మానుకోవాలి. అలాగే నిద్రలేమితో బాధపడే వారికి నిద్రపోయే సమయానికి ఐదు నుంచి ఆరు గంటల ముందు కాఫీ తాగకుండా ఉండమని సలహా ఇచ్చారు. అధిక స్థాయిలో యాంటీ హైపర్టెన్సివ్ పోషకాలు అంటే vitamin E, niacin, potassium, magnesium ఇంకా కాఫీలోని పాలీఫెనాల్స్ వల్ల కాఫీ Hypertension ప్రమాదానికి కారణమవుతుందని నిపుణులు వివరించారు. తీవ్రమైన రక్తపోటుతో బాధపడుతున్న వ్యక్తులు కాఫీ కంటే గ్రీన్ టీని తీసుకోవచ్చునని వారు చెబుతున్నారు.